సునీతా విలియమ్స్ పరిచయం అక్కర్లేని భారత సంతతికి చెందిన నాసా వ్యోమగామి. వీరు దాదాపు తొమ్మిది నెలల అంతరిక్ష యాత్ర అనంతరము రెండు వేల ఇరవై ఐదు మార్చి పంతొమ్మిదవ తేదీ భారత కాలమానం ప్రకారము మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు అమెరికాలోని ఫ్లోరిడా తీరంలోని సముద్రంలో దిగారు. ISS నుండి విడిపోయిన తర్వాత వారి ప్రయాణం దాదాపు పదిహేడు గంటల పాటు కొనసాగింది. సునీతా విలియమ్స్ పంతొమ్మిది వందల అరవై ఐదు సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ యుఎస్ఏలో ఓహియో రాష్ట్రంలో జన్మించారు. వీరి తండ్రి దీపక్ పాండ్యా గుజరాత్కు చెందిన మన భారతీయుడు. తల్లి బోనీ జలోకర్ స్లోవియా వంశస్థురాలు. చిన్నతనం నుండి భారతీయ సంస్కృతిని గౌరవిస్తూ పెరిగిన సునీత చిన్నప్పటి నుండే విజ్ఞాన శాస్త్రంపై ఎంతో ఆసక్తి కనబరిచేవారు. నేషనల్ అకాడమీ నుండి ఇంజనీరింగ్లో గ్రాడ్యుయేషను, ఆ తర్వాత ఫ్లోరిడా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో మాస్టర్స్ కూడా పూర్తి చేశారు. యుఎస్ నేవీలో ఉద్యోగం చేపట్టి హెలికాప్టర్ పైలట్గా కూడా పనిచేశారు. ఆ తర్వాత నాసాలో వ్యోమగామిగా ఎంపికయ్యారు. రెండు వేల ఆరులో మొదటి అంతరిక్ష ప్రయాణం S T S one one six mission, ఆ తర్వాత రెండు వేల పన్నెండులో రెండో ప్రయాణము, ఇది expedition thirty two of thirty three అని. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో మూడవ ప్రయాణము, ఇది వచ్చేసి బోయింగ్ స్టార్ క్లియర్ వన్ మిషన్ అనేటటువంటిది. ఈ మూడో ప్రయాణంలో సాంకేతిక లోపాలు ఎదురవడంతో వీరు సుమారు తొమ్మిది నెలల పదహైదు రోజుల పాటు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISS లో ఉండాల్సి వచ్చింది. అంతరిక్షంలో అక్కడ నిర్వహించిన ప్రయోగాలు, శాస్త్రీయ పరిశోధనలో వీరు పాల్గొన్నారు. అంతరిక్షంలో స్పేస్ వాక్ చేసిన అరుదైన మహిళలలో ఒకరిగా నిలిచారు. బోయింగ్ స్టార్ క్లియర్ వన్ క్యాప్సిల్లో సాంకేతిక లోపాలు తలెత్తాయి. ఇది థ్రస్టర్ సమస్య వల్ల స్టేషన్లోనే నిలిచిపోవాల్సి వచ్చింది. నాసా మరియు స్పేస్ ఎక్స్ కలిసి ప్రత్యేకమైన ఓ ప్రణాళికతో సునీతను భూమి మీదికి తీసుకొచ్చారు. ఈ ప్రయాణం విజయవంతంగా ముగిసిన తర్వాత ఆమె భూమిపై అడుగుపెట్టిన క్షణం మరుపురానిది. సునీతా విలియమ్స్ స్వగ్రామంలో కూడా సంబరాలు నెలకొన్నాయి. గుజరాత్లోని జూలాసన్ అనే గ్రామము సునీత యొక్క పూర్వీకుల స్వగ్రామము. ఆమె సురక్షితంగా తిరిగి వచ్చిన వార్త విన్న వెంటనే గ్రామస్తులు పూజలు, ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. పటాసులు, ప్రదర్శనలు, సాంస్కృతిక కార్యక్రమాలతో తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. పిల్లలు ఆమెను తమ రోల్ మోడల్గా భావించి భవిష్యత్తులో అనేక మంది శాస్త్రవేత్తలు తయారు కావాలి. సునీతా విలియమ్స్ తన నిరంతర కృషి, ధైర్యం మరియు పట్టుదలతో ప్రపంచవ్యాప్తంగా మానవాళికి స్ఫూర్తిగా నిలిచారు. ఆమె జీవితాన్ని గురించి తెలుసుకోవడం ద్వారా యువతకు ఒక గొప్ప ప్రేరణ లభిస్తుంది.
వీరి కథనం మిమ్మల్ని ఎంతగానో మోహించింది అని ఆశిస్తూ ఉన్నాను. ఇలాంటి మరిన్ని ప్రేరణాత్మక కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మన కలలు నిజమవుతాయి, మన శ్రమకు ప్రతిఫలం లభిస్తుంది అని నిరూపించిన సునీతా విలియమ్స్కు మనం మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేద్దాం. నమస్కారం.